ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను. ఏయ్ బయటికెళ్ళ.
ఎందుకలా అరుస్తావు? ఆకలేస్తుందా?
ఆకలేదు గీకలేదు. ఆ పెద్ద నాకు అన్నం పెట్టినంత మాత్రాన నా పవర్ ఏం పోదులే. ఏం చెప్పా.
నేను నీ మీద చాడీలు చెప్పను బాబు. నేను మా డాడీ పార్టీ కాదు, నేను నీ పార్టీయే. అన్నం తిను.
ఏది ఆ గడ్డ?
కాదు, ఉండు చెప్తా.
మరి
మన ఇద్దరం కలిసి తిందాం రా అంకుల్. తిన అంకుల్. నువ్వు తినకపోతే నేను తిన్ను.
అబ్బా, నువ్వేమో బతిమాలుతున్నావు. చిన్న పిల్లవి, నిన్న ఆకలితో మార్చడం దేనికి? నీకోసం తప్పుద్దా మరి?
నిన్నెవరో తలుచుకుంటున్నారు.
నన్నెవరు తలుచుకుంటారు?
మీ అమ్మ. ఓహో, నీకు అమ్మ లేదా? బాధపడకు అంకుల్, నేనున్నానుగా.
పాపా.
చెప్పేనా? నీ తినిపిస్తాను, సరేనా?
Never mind. Follow me, follow me. Catch. Tight. Yes. Ah, newspaper. Rubber band. Go the side, go the side. Oh, it's too bad, too bad. That is terror. Huh? Sixty five. Perfect, perfect.
ఈ గొడవేడే బాబు.
డౌటే That is terror.
డౌటా?
మీ ముగ్గురికి ఎటువంటి అఘాయిత్యం జరిగినా పర్ఫెక్ట్ గా రిపోర్ట్ రాసి పైకి పంపించడానికి మీ బాడీస్ ని మా బాడీస్ గా ఫీల్ అయ్యి మీకు సెక్యూరిటీ ఇవ్వడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ కలేజా కుక్కుటేశ్వరరావు బెటాలియన్ మార్చ్. చూడండి, ఇక మీదట మీరు ఏమీ అనుకోకూడదు, ఏదైనా నేనే అనుకోవాలి. ఇక మీదట మీరు ఏమీ చేయకూడదు, ఏదైనా చేయాలన్నా నేను చూస్తున్నప్పుడే చేయాలి.
ఏంటి బాబు నువ్వు చూస్తుండగా మేం చెయ్యాలా?
ఆ రేపు ఆ కోటిగాడు వచ్చి మిమ్మల్ని మర్డర్ చేశాడు అనుకోండి, ఆ మర్డర్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, మిమ్మల్ని ఎక్కడ పొడి చేశాడు, అలాగే భయపడండి.
పిచ్చిది పిచ్చిదా అని చెప్పుకుంటుందా?
ఏమిట్రా, ఏమైంది? పొలాల్లో దిష్టి బొమ్మలు అందరూ నిలబడ్డారు, మాట్లాడరే నిన్నే.
షటప్! చెప్పానా ఫోన్ వచ్చే వరకు ఎవరు కదలకూడదని?
ఆహా, నువ్వు చెప్పావా?
అవును, ఇప్పుడు మా మమ్మీ డాడీ ఫోన్ చేస్తారు, ఎవరు మాట్లాడకండి. హలో మమ్మీ, నేనే దుర్గని మాట్లాడుతున్నాను.
ఎలా ఉన్నావమ్మా?
బాగానే ఉన్నాను మమ్మీ, కానీ నిన్నటి నుంచి కోపంగా ఉన్నాను.
ఎందుకమ్మా?
ఈ సండే నువ్వు డాడీ తప్పకుండా వస్తానని చెప్పారుగా, ఎందుకు రాలేదు? డాడీకి ఫోన్ ఇవ్వు.
సారీ దుర్గా, సెలవు దొరకలేదు. నెక్స్ట్ వీక్ తప్పకుండా వస్తాం. వచ్చేటప్పుడు నీకు బట్టలు బొమ్మలు అన్నీ తీసుకొస్తాం. ఓకే?
నాకేం వద్దు, నువ్వు మమ్మీ వచ్చేయండి. ఓ కొత్త అంకుల్ ఇక్కడికి వచ్చాడు, ఆ అంకుల్ని మీకు పరిచయం చేస్తాను, తప్పకుండా రండే.
అలాగే.
నేనుంటాను. ఆ నేను ఫోన్లో మాట్లాడేశాను కదా, మీరెళ్ళి పనులు చేసుకోండి.
అవును, ఇందాక ఫోన్లో ఎవరితో మాట్లాడావు?
మా మమ్మీ డాడీతో.
మమ్మీ డాడీయా? మరి డాక్టర్ అమ్మ పెద్ద అయినా నీకేమవుతారు?
మా మమ్మీకి మమ్మీ డాడీ.
అయితే మీ మమ్మీ డాడీ ఎక్కడ ఉంటున్నారు?
బాంబేలో ఉద్యోగం చేస్తున్నారు. నెక్స్ట్ సండే వస్తారు, నాకు బోల్డ్ అని బొమ్మలు తీసుకొస్తారు. నువ్వు నాతో మంచిగా ఉంటే నీకు ఆ బొమ్మ ఇస్తానే.
అయ్యో, అమ్మమ్మని అమ్మ అంటున్నావు, తాతయ్యని నాన్న అంటున్నావు, మీ అమ్మ నాన్న ఎక్కడో ఉన్నారంటున్నావు. ఇంట్లో అన్ని విచిత్రంగా ఉన్నాయి. చైనీ.
బీడీ ముక్కలు అగ్గిపుల్లలు యాస్ట్రేలోనే వెయ్యాలని నీకెన్నిసార్లు చెప్పాలి? ఎక్కడ పడితే అక్కడ వేయడానికి ఇదివరకు నువ్వు ఉన్న మున్సిపాలిటీ స్కూల్ కాదు.
ఇక్కడ విషయాలు ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నాను, కానీ నా బాధే నువ్వు అర్థం చేసుకోవడం లేదు.
ఏమిటో నీ బాధ?
ఏముంది, ఈ కోటిగాడు ఎప్పుడు రెండిటి మీదే ఉంటాడు. ఒకటి మాట మీద, రెండు మందు మీద. నీకిచ్చిన మాట కోసం ఇక్కడే ఉన్నాను, కానీ వచ్చినప్పటి నుంచి మందు లేక చస్తున్నాను. ఏదైనా చిన్న మందు సెటప్ కుదురుతుందా?
ముందు కాల్ది. ఈ ఇంట్లో ఉండడానికి గడువు పెట్టాను కానీ నీ అలవాట్లకు హద్దులు పెట్టలేదు. కమా రా. Best whisky. Come on have it.
ఎందుకిది?
తాగడానికి.
ఇదా? నిప్పులాంటి నాటుసారా తాగేవాడికి ఇది సముద్రంలో కాకి రెట్ట. చిన్నపిల్లోడికి ఉగ్గు పోసినట్టు పోస్తే ఏం కిక్కెక్కుద్ది? పెద్దాయనా, ఈ పూటకి చాలు, నా గదిలోకి వెళ్ళి వేసుకుంటాను. దండాలో లా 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 లా.
కొంతమందిని కనకపు సింహాసనం మీద కూర్చోబెట్టినా అంతే.
పెద్ద ఆయన మొత్తానికి మంచి కిక్కున మంది ఇచ్చాడు.
అంకుల్
పాప
వెళ్ళొద్దు అంకుల్, నేను వస్తున్నాను.
వద్దమ్మా, నువ్వు దిగద్దు, వద్దమ్మా
అంకుల్, అంకుల్.
పాప, వద్దమ్మా. పాపా పాపా, ఏంటి పాప ఇది? కొంచెంలో ఎంత ప్రమాదం తప్పిందో తెలుసా?
అవును, పెద్దవాళ్ళు అడుగుజాడల్లోనే పిల్లలు నడుస్తారు. మనం తప్పుదారి నడిస్తే వాళ్ళు కూడా తప్పుదారినే నడుస్తారు. పెద్దవాడికి నువ్వే తెలుసుకోలేనప్పుడు పసిపిల్ల దానికేం తెలుస్తుంది? ఆయన నమ్మకాన్ని వమ్ము చేసి నువ్వు వెళ్ళిపోయినా పర్వాలేదు. వీడికేమైనా జరిగితే మేం భరించలేం.
చూడు, మత్తు తలకెక్కితే ఇచ్చిన మాట మర్చిపోవచ్చు, మాట నిలబెట్టుకోలేకపోతే నిర్భయంగా వెళ్ళిపోవచ్చు. మా ఇంట్లో ఉండమని ఆంక్ష పెట్టగలం గాని కాదు వెళ్ళిపోతానంటే నిన్ను ఉండమని బ్రతిమాలవలసిన కర్మ మాకేం లేదు. కావాలంటే ఇప్పుడే వెళ్ళి.
ఉరి వేలాడతాడే ఉరి వేలాడతాడే నమ్మ పిల్లకాయ వాడప్పా. అయ్యో
ఓ దేవర్, ఏం కంగారు పడకు, రిలాక్స్. హైకోర్టు ఉరి ఖాయం చేసిన సుప్రీంకోర్టు ఉందిగా.
ఏమప్పా అలెగ్జాండర్ వాడు బెల్లి కార్చుకుంటావు, త్వరగా వెళ్ళి పూడ్చే. ఇండియా లెవెల్లో లాయర్ వాడిని వెతికి పట్టుకో. పిల్లకాయలు పీకలంతా వేలాడేలాగంతా చేయించుకో.
అంటే నా వల్ల కాదండి, ఈ బాటిల్ మొత్తం ఒక దెబ్బతో కొట్టేస్తే గానీ ఈ టెన్షన్ తగ్గదు. ఏంటి సెక్యూరిటీ?
డ్యూటీ. నేను డ్యూటీలో ఉన్నప్పుడు మీరెవ్వరూ తాగటానికి వీల్లేదు. ఇందులో విషం కలిపితే ఆహా, మీ పేగులు మాడిపోతే ఓహో, మీ కిడ్నీస్ పేలిపోతే అబ్బో ఎక్స్ట్రాడినరీ. <laughs> అందుకే మేము తాగిన తర్వాతనే మీరు తాగాలి, మేము తిన్న తర్వాతనే మీరు తినాలి. That is terror. Egg omelette chicken mutton. Fast forward. Come on. ఇలా మేము తిన్నాకనే మీరు తినాలి.
ఏం మిగిలింది కనుక?
మూర్ఖ, మీ ముగ్గురి శవాలు పోస్ట్ మార్టంకి వెళ్ళాక కత్తితో మీ కడుపు కోసి డాక్టర్ ఇచ్చే పోస్ట్ మార్టం రిపోర్టుకి నేనిచ్చే రిపోర్టుకి తేడా వచ్చిందంటే కోర్టులో కేసు ట్విస్ట్ అయిపోతుంది. మీరు నా రిపోర్ట్ అందాలంటే కత్తితో చావాలి గాని విషంతో చావకూడదు.
కాపాడు కాపాడు, అయ్యో
హెల్ప్ హెల్ప్ హెల్ప్.
ఏమైందిరా నీకు?
ఏమప్పా నోరంతా అరుపులు చేస్తావు?
కోటిగాడు వచ్చాడు, మర్డర్ చేశాడు.
నీ కల పాడుగాను.
ఆ నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కోబా.
మొహం కాదు, మొత్తం అంతా కడుక్కోవాల్సిందే.